Hi friends, welcome to Nagaraju G N channel. జనవరి ముప్పై ఒకటవ తారీఖు శుక్రవారం రోజు మన తుమ్మలబీడులో మునప్ప నగరం అయితే ధరలు అయితే అయినాయి. చూసుకోవచ్చు ఏ విధంగా అయితే వెళ్తున్నాయో. ధరలు అయితే అయినాయంట. అవి ఏ విధంగా అయితే వెళ్తున్నాయో చూడండి. దూడ్ల పైకి అయితే ఉన్నాయి.
ನೀಟ್గా నడిపి బా నీట్
ಹಂಗ ಹಂಗ
నీట్గా నడిపి బా నడలేదు.
ఇక్కడ కొన్న వాళ్ళు, ఇక్కడ రైతులు ఉన్నారు.
ಅಲ್ಲ
చూడండి అవి ఏ విధంగా అయితే నడుస్తున్నాయో. మన మునప్ప అన్నగారు అయితే మంచి దూడ్ల పైకి అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా అవి ఏ విధంగా అయితే వస్తున్నాయో.
బా నీట్గా నీట్ నడిపి
మంచి స్పీడ్లో అయితే ఉన్నాయి.
రాయండి రాయి రాయి రాయండి.
రైతులు అయితే చూస్తున్నారు. రైతులైతే శుక్రవారం వచ్చి ఈ విధంగా అయితే ఖర్చు పెడుతున్నారు.
ఏ గుంతుగా గుంతుగా
ఏ నువ్వు కుంతకాయ్ మావా.
కుంతుకు మెల్ల
చూడండి ఏ విధంగా అయితే చూసి చూపెడుతున్నారో తుమ్మలబిట్లను.
ಬೊಕ್ಕ ಬರಾಕರ ನೀವು ಕುತ್ಕೊಂಡ್ಬಿಡ್ರೆ.
టైం వచ్చి రెండున్నర అవుతుంది. మంచి ఎండలో పెట్టినారు ఇవి.
ಸಾಬು ಸಾಧು ಸಾಧು ಹಂಗ ಸಾಲಂಗ ಹಂಗ ಕೂಸಂಗ ಹಂಗ ಕೂಸ್ಬೇಕ ಸುಮ್ಮನೆ ಒಳ್ಳೆ ಎದಕ್ಕಲ್ಲ ಹಂಗ ಸಾಪು ಏನು ನಮಗೆ ನಾವು ಬಿಸ ಹಂಗೆ ಬಿಡ್ತೀಯ.
చూసినారు కదా ఏ విధంగా అయితే వస్తున్నాయో.
ಕಾಳೆ ಕಾಳೆ ವಿಡಿಯೋ ಕಾಳಲೆ. ಹಾಂ, ಹಿಂಗೆ ಹಿಂಗೆ ಹೋಗ್ಬೇಕತ್ತ. ಆ ಬರ್ತೆ, ಎಲ್ಲಿ ಬರುತ್ತೆ ಅದು? ಓದು ಬಿಡೋದು ಗೊತ್ತಾಗ್ಬಿಡುತ್ತೆ ನಮಗೆ.
ನೀನು ನಡ್ಸು ತಪ್ಪೇನೈತೆ ಅಣ್ಣ?
ಕೆನ್ಸಕಲಪ್ಪ ನೀನಿ ತೂಕಾದ್ರೆ ಬಿಟ್ಬಿಡು, ಇಲ್ಲಪ್ಪ.
ತೂಕಂತ ಅಂದಿಲ್ಲ ನಾನು, ನಿನ್ನ ಕೇಳ್ತೇನೆ.
ಏನೋ ಹಿಡ್ದು
ಇನ್ನ ಕೇಳಿದ್ದಣ್ಣ ಎತ್ತುಗಳು.
ಹೋಲೆ ಹೋಯಾಟಿಗೆ
చూసినారు కదా ఏ విధంగా అయితే వస్తున్నాయో.
ಹಿಂಗೆ ಹೋಗ್ಬೇಕತ್ತಿ, ಹಿಂಗೆ ಹೋಗ್ತೀವಿ ಪಾಪ ಏನು ಹೋಗ್ತೇವೆ.
ಹಿಂಗ್ ಹೋಗ್ಬೇಕಾ? ಬುತ್ತಿರ್ ಬಿತ್ತಿರ್ ಮಾಡಬಾರ್ದು ಅವನಿಗೆ, ಓಡ್ಬೇಕಂತ ನೀವು ಅಷ್ಟೇ.
ಹಾಂ, ಅದು ಹೊಡ್ದು ಎಲ್ಲಿ ಬರುತ್ತೆ? ಹೋಗೋಣ ಅದಿಲ್ಲ ನಮಗೆ. ನಾವು ನಾವು ದಿನ ಹೊಲ್ದ ಹಂಗೆ ಹೊಡಿದ್ಯಾ?
ನಾವು ಇದ್ದಂತ ಪೊಡಿ ಬಿಸಿ కింద పడి మూతి తగిలించుకొని
ನಾಶಣ
చూడండి రైతులు ఏ విధంగా అయితే వస్తున్నారు.
నిలబడి
ಹಂಗೆ ಹೊಡಿ, ಹೊಡಿ ಒಂದ್ಸತಿ ಹೊಡಿ, ಪಾಪ ಮೆಲ್ಲ ಹೊಡಿ, ಮೆಲ್ಲ ಹೊಡಿ.
ಬ್ಯಾಡ ಬಿಡ, ಅಡ್ಗಾಗತ್ತ.
ఇట్లా సాగుడు బిసిలి ಹುಡುಗ
ಸರಿ ಹುಡುಗ, ಹೇಯ.
ಎಷ್ಟು ಮುಗ್ದವಣ?
ಹಾಕ್ತೀನಿ.
ಎಷ್ಟು ಮುಗ್ದ?
ಒಂದು ಹದಿನೆಂಟು ಅಣ್ಣ.
ಒಂದು ಹದಿನೆಂಟು.
ಹಾಂ, ಒಂದು ಹದಿನಾಲ್ಕು
ಯಾವ್ರು ನಿಮ್ದು?
ನಮ್ಮ ಕೋತ.
ಕೋತಾಳಮ್ಮ. ನಿನ್ನ ಹೆಸರು?
ఒకటి పద్దెనిమిది.
ನಮ್ಮ ಹೆಸರು ನಾಗರಾಜ್.
ನಾಗರಾಜ್.
ಅಗ್ಸ ಅಗಸಲ್ದಿನ್ನಿ.
అయ్యా అయ్యా ಅಯ್ಯ ಸ್ವಲ್ಪ కాలకని నిలిచాపా.
ಅಗಸಲ್ದಿನ್ನೆ.
ಅಲ್ಲ ಜಿಗ್ನ ಜಿಗ್ದಿ ಮೊನ್ನೆ.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఒకటి పద్దెనిమిదికి అయితే అయినాయంట.
చాలా నిలబెట్టు నిలబెట్టు,
అగసల్దిన్ నాగరాజు గారు.
చాలా నిలబెట్టు.
ఈ విధంగా అయితే రైతులైతే రావడం జరుగుతుంది తుమ్మలబీడులోను. ఈ విధంగా అయితే కడి చూపించుకుంటున్నారు. రైతులకంటే గ్యారంటీ అయితే ఇస్తున్నారు తుమ్మలబీడు నుంచి అయితే. చూసినారు కదా. మళ్ళీ మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ಒಂದು ಕಡೆ ಇದ್ರೆ ಸಾಕು.
లైక్ అయితే కంపల్సరీగా చేయండి, వేరొకరికి షేర్ అవుతుంది రైతులకైతే.
ಅಲ್ಲ, ಅಲವಾಟಿಲ್ಲ ನಮಗೆ ಇದು ಮಾಡ್ತೇವೆ.
ಮತ್ತೆ
ಇಲ್ಲೇ ಕೊಲ್ಲಿ ಕೂತ್ಕೊಂಡಿವಿ ನಾವು.
ಐನೂರು ನೀತಾ
ನಿಧಾನ ನಿಧಾನ ಬನ್ನಿ.
ఏ భగవాన్ శివ
ಅಲ್ಲೇ ನಿಧಾನವಾಗಪ್ಪ.
నాలుగు వాటిలు.